గత బీఆర్ఎస్ ప్రభుత్వం పెండింగ్ బిల్లులను చెల్లించకుండా సర్పంచుల పైన తమపై కక్ష కట్టిందని తెలంగాణ రాష్ట్ర సర్పంచుల సంఘం విమర్శించింది. తమకు నిర్లక్ష్యం వహించిన బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తాము గ్రామాల్లో పనిచేసినందుకే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరెడ్డి అన్నారు. hyderabad బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన సమావేశంలో శ్రీనివాసరెడ్డి తమ సర్పంచ్ల పదవీ కాలం ఈ నెల ముప్పై ఒకటిన ముగియనుందని, ప్రభుత్వం తమ స్థానాలలో స్పెషల్ అధికారులను నియమించాలని చూస్తుందని పేర్కొన్నారు. గత ముప్పై నెలలుగా తమకు రావాల్సిన నిధులు పెండింగ్ లో ఉన్నాయని, తాము అప్పులు చేసి గ్రామాల్లో అభివృద్ధి పనులు చేపట్టామని వివరించారు. ఇప్పుడు తమ పదవి పోతే అప్పులు ఇచ్చిన వాళ్ళు తమపై ఒత్తిడి చేస్తారని, దీనితో సర్పంచులు ఆత్మస్థైర్యం కోల్పోయి ఆత్మహత్యలు చేసుకునే అవకాశం ఉందన్నారు. ప్రజాప్రభుత్వంగా పేరు తెచ్చుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం తమ పెండింగ్ బిల్లులను విడుదల చేయాలని, స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించే వరకు తమ పదవి కాలం పొడిగించాలని విజ్ఞప్తి చేశారు.
సర్పంచుల పెండింగ్ బిల్లులు ఇస్తాం, సర్పంచులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఆ రోజు ప్రభుత్వానికి కూడా మీరు విన్నవించారు. వా సమస్య ఉందని మీరు చెప్పారు ప్రజలకు కూడా. కాబట్టి మీరు ఆ మా పక్షాన ఉన్నారు కాబట్టి మేము మౌనంగా, కొంతమంది సర్పంచులు మౌనంగా ఉంటేనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ సర్పంచులని చూస్తున్నారు. మేము బీఆర్ఎస్ పార్టీ సర్పంచులం కాదు. ఎప్పుడైనా ఎక్కడైనా సర్పంచ్ అనేది ఇండిపెండెంట్, గ్రామస్తుల్లో అన్ని పార్టీలతోని అందరితోని కలుపుకొని పోయే వాళ్ళే గ్రామ సర్పంచ్. సర్పంచ్ అనే మేము అంతా అందరితోని మంచుకుంటూ గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకొచ్చినాం తీసుకొచ్చినాం ఇట్లాంటి అప్పులు పెండింగ్ ఉన్నాయని మీకు తెలుసు ప్రభుత్వానికి కూడా. కాబట్టి ఇప్పటికైనా ఈ మా కాలం ఫిబ్రవరి ఒకటిన అయిపోతుంది కాలపరిమితి. కాబట్టి మేము కాలపరిమితి లోపు మాకు పెండింగ్ ఉన్న బిల్లులు ఇస్తే మేము మాకు ఎక్స్టెన్షన్ చేయవలసిన అవసరం కూడా ఉండదు. కాబట్టి మాకు బిల్లుల మీద సతమతం అవుతున్నాం. కాబట్టి మాకు బిల్లులు పెండింగ్ ఉన్న బిల్లులు ఇచ్చి ఇచ్చి మాకు గౌరవంగా స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే వరకు మమ్మల్ని కొనసాగించే విధంగా చూడమంటున్నాం. ఎందుకంటే.